హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. ఈరోజు వీడియోలో మనం రాజ్మా ఎగ్ కర్రీ తయారు చేసేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీని చపాతీతో అయినా, రైస్తో అయినా, దోశతో అయినా, బగారా రైస్తో అయినా, బిర్యానీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఈ కర్రీ అయితే చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. రండి రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు రాజ్మాని కొలుచుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, నేనైతే ఈ కలర్ రాజ్మాని తీసుకున్నాను. మీరు ఇదే కలర్ కాకుండా వేరే ఏదైనా కలర్లో కూడా తీసుకోవచ్చు. రాజ్మాని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగి గింజలు మునిగే విధంగా నీళ్ళు వేసుకొని ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ చేయాలనుకుంటే నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ తయారు చేస్తున్నాను. చూడండి, రాజ్మా అయితే బాగా నానిపోయింది. నానిన రాజ్మాని నీళ్ళతో పాటు బౌల్లోకి వేసుకోవాలి. నానబెట్టిన నీళ్ళను తీసేసి వేరే నీళ్ళను వేసుకోవాలి. రుచికి తగ్గట్టు కొద్దిగా ఉప్పు వేసుకుని రాజ్మా మెత్తగా ఉడికే విధంగా ఉడికించుకోవాలి. మీరు కావాలంటే కుక్కర్లో కూడా ఉడికించవచ్చు. కుక్కర్లో రెండు నుంచి మూడు విజిల్ పెడితే సరిపోతుంది. కడాయిలో రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. గరిటతో మధ్య మధ్యలో వేపుతూ ఉల్లిపాయలు బ్రౌన్గా వేగేంత వరకు వేపుకోవాలి. ఉల్లిపాయలు వీడియోలో చూపిస్తున్న విధంగా వేగితే సరిపోతుంది. నూనెలోంచి సపరేట్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఉల్లిపాయలు ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఆ వేడితోనే మరి కాస్త కలర్ మారుతాయి కాబట్టి కాస్త ముందుగానే తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకొని చల్లార్చుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకుని అదే నూనెలో అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని గ్యాస్ ఆన్ చేసుకోవాలి. మసాలాలను ఒక్కసారి మొత్తం కలిసే విధంగా గరిటతో కలుపుకొని మసాలా వేగిన తర్వాత ముందుగా ఉడికించుకున్న గుడ్లను కావాలనుకుంటే ఘాట్లు పెట్టుకోవచ్చు, లేదంటే అలాగే వేసి మసాలాలో వేగే విధంగా ఒక నిమిషం పాటు వేపుకోవాలి. మధ్య మధ్యలో గరిటతో కలుపుతూ గుడ్లను వేపుకోవాలి. వేయించిన గుడ్లను బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. అదే కడాయిలో రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటమన్న తర్వాత సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు వేసి ఉల్లిపాయ వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత కచ్చా పచ్చాగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. మీరు కావాలంటే స్మూత్గా దంచుకొని కూడా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి.
సన్నగా కట్ చేసిన మూడు టమాటాలు తరుగు వేసుకొని రెండు టమాటాలని ప్యూరీగా చేసుకొని వేసుకోవాలి. రుచికి తగ్గట్టు ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మనం ముందుగా రాజ్మాలో ఉప్పు వేసి ఉడికించాం కాబట్టి చూసుకుని యాడ్ చేసుకుని మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఫ్లేమ్ను మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో గరిటతో కలుపుతూ మూతతో క్లోజ్ చేసుకుని టమాటా పూర్తిగా మగ్గి లైట్గా నూనె పైకి తేలేంత వరకు వేపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటా బాగా మగ్గి లైట్గా నూనె పైకి తేలుతూ ఉన్నప్పుడు మనం ముందుగా నూనెలో వేపి గ్రైండ్ చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ పేస్ట్ని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారాన్ని మీరు తినే రుచిని బట్టి ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ గరం మసాలా, మీరు కావాలంటే వేరే ఏదైనా మసాలాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. వేసిన మసాలాలన్నింటినీ టమాటాలో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న రాజ్మాని నీళ్ళతో పాటు వేసుకొని కర్రీ మొత్తం బాగా కలిసే విధంగా గరిటతో కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూతతో క్లోజ్ చేసి మధ్య మధ్యలో గరిటతో కలుపుతూ వీడియోలో చూపిస్తున్న విధంగా నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి. ఈ విధంగా నూనె పైకి తేలితే కర్రీ రెడీ అయిపోయినట్టు. కన్సిస్టెన్సీని మీకు కావాల్సినట్టుగా ఎక్కువ తక్కువ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ముందుగా ఉడికించి ఫ్రై చేసిన కోడిగుడ్లను వేసుకొని ఒక నిమిషం పాటు మూతతో క్లోజ్ చేసి వదిలేయాలి. ఒక నిమిషం తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, మీ దగ్గర ఉంటే కసూరి మేతిని వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ ఎగ్ రాజ్మా కర్రీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.